వార్తాపత్రిక ఇవాళ కంప్లీట్లీ మొత్తం the whole media, national media, English media, పత్రికలు, వార్తాపత్రికలు మనము చదువుతున్న దానికి దాని వెనుకుండే అర్థానికి చాలా తేడా ఉంటుంది. మానవ సంబంధాల్లో వస్తున్నటువంటి తీవ్రమైనటువంటి సంక్షోభం ఏదైతుందో ఆ సంక్షోభం రోజు మనం వార్తలు చదువుతుంటాం. ఈ వార్తలు చదువుతున్న సందర్భంలో కొన్ని అంటే హృదయ విదారకమైన, అంటే కళ్ళ నీళ్లు తెప్పించే వార్తలు ఉంటాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే అది చదివి అక్కడ ఆగిపోవడం కాదు, అసలు ఎందుకు సమాజంలో ఈ మార్పులు వస్తున్నాయి అంటే, నేను ఈ మధ్యనే నారాయణపేట మా మహబూబ్నగర్ జిల్లాలో తల్లి నలుగురు పిల్లల్ని తీసుకుపోయి కృష్ణానదిలో పడేసింది, ఒకరి తర్వాత ఒకరు. తాను కూడా దూకింది. ఒక తల్లి మాతృప్రేమ అని మనం అంటాము. ఆ తల్లి నలుగురు పిల్లల్ని, నాకు ఆ సంఘటన చదువుతున్నప్పుడు ఒక పిల్లవాడిని నదిలో పడేసిన తర్వాత మిగతా పిల్లల మానసిక స్థితి ఎలా ఉందో, తమ కళ్ళ ముందర తల్లి తమను కూడా పడేస్తుందని తెలిసేందుకు ఆమె అక్కడ తీసుకొచ్చింది. కాబట్టి ఈ ట్రాజెడీ, ఈ విషాదం ఏదైతుందో ఇది మనిషిని కదిలించలేకపోతే there is something wrong with us. అంటే వార్త పత్రిక చదివేటప్పుడు ఏదో తల్లి పడేసింది అని మెకానికల్గా చదవడం వేరు, కానీ ఆ తల్లి పడేయడము, తల్లి పిల్లలకు ఉండే సంబంధము, అది కొన్ని వేల సంవత్సరాలుగా మనం బిల్డ్ చేసిన నాగరికత, తల్లి ప్రేమ గురించి చేసినటువంటి సూత్రీకరణ ఏదైతుందో, ఇంత సివిలైజేషన్ మారిన తర్వాత కూడా ఈ సంఘటన ఎందుకు జరిగింది అనేటువంటిది దాన్ని చూసి మనం చలించకపోతే then there is something wrong with us. కనుక ఇవాళ ఒకటే కాదు, ఎవరో భర్త భార్యని చంపడమో సరే అదొకటి, 17 ముక్కలుగా నరికి ఆమె ఉడకబెట్టి వారు కుక్కలకు పెట్టాడు. Why this is happening? What happened to human being? What happened that entire human quality? వాడు 17 ముక్కలుగా నరకడం ఏంటి, కుక్కలకు పెట్టడం ఏంటి? అంటే ఈ సంఘటనలు ఏవైతే జరుగుతున్నాయో this is symbolic of the growing crisis in the social relations. ఈ మొత్తంగా మనం చూస్తున్న ఇది, this is a deeper crisis. It's not merely ఏదో మదర్ పడేసింది మొక్కలు నరకడం కాదు, అది civilization is something is going wrong. మమ్మల్ని కూడా అడుగుతుంటారు, 50 ఏళ్ళు పౌర హక్కుల ఉద్యమం ఏం సాధించారు, ఏం విద్యాపరంగా 40 ఏళ్ళుగా పనిచేస్తున్నాం, ఏం సాధించారు అంటే యాక్టివిస్ట్కి it's a challenge. So నా జవాబు ఏంటంటే we remain human, something human in us is there. మన ఈ పార్ట్ ఆఫ్ the movement కాకపోతే maybe would have been dehumanized.
అంటే ఎక్కడ మనం communication to the common people, రాజ్యాంగము, రాజ్యాంగంలో ఉండే ఉన్నత ప్రమాణాలు, రాజ్యాంగము రావడం అనేది it's a historical product. ఒక చరిత్ర పరిణామ క్రమంలో స్వాతంత్రోద్యమం, anti colonial struggle, from French Revolution, maybe from Spartacus, from Socrates, there is a long tradition in the human history. ఈ మార్పులో భాగంగా సమాజం కొన్ని ప్రమాణాలు పెంచుతూ వచ్చింది. That's what is called institutionalization values. వాల్యూస్ని మనం ఎప్పుడైతే ఇన్స్టిట్యూషనలైజ్ చేస్తామో అవి మన ప్రాక్టీస్లో, మన నిత్య జీవితం ప్రాక్టీస్లో they get reflected. ఆ వాల్యూస్ని భారత రాజ్యాంగంలో ప్రియాంబల్లో సమున్నతమైన మానవ విలువల్ని రాజ్యాంగంలో we have incorporated, we have encoded in the constitution. నా మనకి వాళ్ళ సమాజం అంటే ఈ రాజ్యాంగంలో ఉండే ఈ విలువలు, Padmaja mission rule of law, చట్టబద్ధ పాలన. చట్టబద్ధ పాలన ప్రజలకేమో కానీ పోలీస్ యంత్రాంగానికి చెప్పినట్టు I keep on addressing the police people. వాళ్ళ చట్టము, చట్టబద్ధ పాలన, in fact it's a big crisis. Some of the very senior police officers keep on చట్టబద్ధం ఎక్కడ పాలన అవుతుంది, చట్టం ఎక్కడ పనిచేస్తుంది, సమాజంలో చట్టం ఎక్కడుంది అనేటువంటి అదే keep on say, but you are there for to protect the. Most of them do not understand that their power flows from the law. <laughs> Very surprising. చట్టం ద్వారా తమకు అధికారం వస్తుంది అనేది తెలియదు. We keep on వాళ్ళతో మనం ఏం వాదిస్తున్నాం, నీకు యూనిఫామ్ ఎవరు ఇచ్చారు, నీకు వెపన్ ఎవరు ఇచ్చారు, నీకు బలప్రయోగం చేయడానికి ఎవరు అధికారం, రాజ్యాంగ constitution has given you, constitution law has given you power with a uniform, with a weapon, with a power to use the force. Under what conditions? నువ్వు ఏ కండిషన్లో ఆ తుపాకీని యూజ్ చేయాలి, ఏ కండిషన్లో నువ్వు ఆ పవర్ని యూజ్ చేయాలి. Same law also prescribes the constraint under what condition, దానికి పరిమితులు ఉంటాయి. వాళ్ళు ఏంటంటే చట్టం ఇచ్చిన పవర్ను ఉపయోగిస్తూ చట్టం పెట్టిన limit they don't care. This is the problem with our entire rule of law crisis. వాడికి చట్టం ఉంది అని మనం చెప్పినా, చట్టం నీకు పవర్ ఇచ్చింది, ఆ చట్టం ఏ పవర్ ఎట్లా ఉపయోగించాలి ఆ part they forget. Use the power they understand. See, this is the crisis with the entire coercive apparatus. పౌర హక్కుల సంఘం ఎప్పుడు పోలీస్ వాళ్ళ గురించి, ఎప్పుడు police people are asking us, ఏమడుగుతారంటే వేరే వాళ్ళు వాయిలెన్స్ ఉపయోగిస్తే మీరేమనరు, కానీ మేము వాయిలెన్స్ ఉపయోగిస్తే మీరు ప్రశ్నిస్తారంటే మీ violence is backed by law.
అదనంటే సమాజంలో ఒకరు నన్ను ఇంకొకరు కొట్టడానికి లేదు. I can't beat anybody by say is offence, but you can beat, but under certain conditions. The power that a mother does not have to beat a child, because American సమాజంలో they have completely prohibited parent beating the child. అంటే మదర్ లేని పవర్ వాడికి ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే under certain extraordinary conditions, when there is a riot, when there is a violence, there is a collective, even under that condition, he is supposed to use that violence for his self-protection. That is only the provision. వాడు కూడా రైట్ టు లైఫ్ ఉంటుంది కాబట్టి పోలీస్ వాడు కూడా if he perceives a danger, then he can fire. నేను ఒకసారి ఒక డీజీపీతో మాట్లాడితే ఆయన ఏమంటాడంటే, మీరు నన్ను నా మీద దాడి చేయబోతున్నారు అని నాకు అనిపిస్తే then I can use the force. నేను నా మైండ్లో ఉంది, మీకెట్లా తెలుస్తుంది సార్ అన్నాను. నాకు అనిపిస్తే చాలు అంటున్నాడు. That the logic they have reached. A very senior DGP. అంటే the understanding of the police, మన మానవ హక్కుల గురించి మాట్లాడాలి, రాజ్యాంగం గురించి మాట్లాడాలంటే one of the problem is with the state apparatus which absolutely violate the rule of law. Under rare conditions, some sensible officers, because I teach human rights, one of the police officers attended our classes. ఆయన అటెండ్ చేసిన తర్వాత he completed PG diploma in human rights. ఒకసారి కనిపించాడు. కనిపించి he told me one interesting thing. ఆయన అంటే, sir, I was handling a riot, ఏదో రయట్ జరుగుతుంది, నేను ఫైరింగ్ ఆర్డర్ ఇద్దాం అనుకున్నాను, కానీ మీ లెక్చర్ నాకు గుర్తొచ్చింది, because police should use minimum force అని మీరు చెప్పారు, మినిమం ఫోర్స్ ద్వారా కంట్రోల్, అందుకని లాఠీ చార్జ్ ఆర్డర్ చేసి I control it, otherwise I would have fired. కనుక one firing at least you have prevented. This entire use of force is one of the major problems how all of us who are working in the civil society communicate this to the people and communicate, because I think communication has to both to the rulers and also the people. I always feel rulers ని కూడా ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం ఉంటుంది. Continuously we have to educate them because they are not educated in the real sense of the term. Politics is not, I mean, is simply, power, abuse of power, because the politics degenerate. అందుకని పవర్ అంటే they think, it's just aggrandizement. Politics, because politics is one of the greatest inventions of the human being. Human society, what an individual cannot solve, he is supposed to be collectively solving the problem. That collective solution is called politics.
కానీ రాజకీయాల డెఫినేషనే మారిపోయింది. నేను I teach వెనక మా క్లాస్లో చెప్పేటప్పుడు politics is a science of analyzing the problems and art of solving the problems of society. But those politics, they become a problem. అదే సమస్య అయితే సమాజంలో సమస్యను పరిష్కరించే రాజకీయ ప్రక్రియ అదే మనకు సమస్య అయిపోతే it's a crisis of a society, because we no longer can look to the political system for the solution. But the real challenge for all of us sitting here who would like to play some role in the civil society, making civil society much more alive, దీన్ని ఇంకా సజీవంగా, దీన్ని వైబ్రెంట్గా మాత్రమే ఎలా అంటే దగ్గర I confess that I think I'm a reasonable communicator, but you can't communicate to people. <laughs> No, you can't. Because certain section of people, మన భాష సరిపోదు, వాళ్ళ అనుభవం మనకు తెలియదు, వాళ్ళ యొక్క ఇమాజినేషన్ మనకు తెలియదు. Not that they don't, they can't, and they can, but we have to explain the language that they understand. We don't have that language. That's the problem. That's why Stavenhagen, sociology, he says, how do you demystify knowledge and how do you decolonize the mind? That's what he says. Decolonization, demystification. Demystification వాళ్ళకంటే అర్థమయ్యే భాషలో మనం చెప్పగలగాలి. కానీ మనం చెప్పగలుగుతున్నామా లేదా అనేది today, because we are discussing the role of civil society, I think that is the real challenge. Because I have some experience where I completely failed miserably. <laughs> Because myself, Varavara garu, we went to one tribal area, large number of tribal, 3,000-4,000 tribals for city. And all of them, వాళ్ళు చుట్టూ కూర్చుంటారు, చెట్టు అంటే ఇట్లా మనలా వాళ్ళు చుట్టూ కూర్చుంటారు, మనము మాట్లాడాలి. సో నేను కూడా మాట్లాడుతున్నాను, అతను ఆ లీడర్ ఉన్నాడు. నేను అడిగాను, మరి మా భాష అర్థమవుతుందా మేము కమ్యూనికేట్ అంటే, ఆయన ఏమన్నాడంటే, మీ భాష అర్థం కాదు సార్, వాళ్ళకు ఒకటేంటంటే వీళ్ళు మన వాళ్ళు, వీళ్ళు మన కొరకు వచ్చారు, వీళ్ళు మన తరఫున మాట్లాడతారు, ఆ ఒక్క నమ్మకం చాలు. ఇక వాళ్ళకి అర్థమైనా కాకుండా మీరు ఎంతసేపు మాట్లాడినా సైలెంట్గా కూర్చుంటారు. ఆమె చెప్పింది అర్థం కాకపోతే ఎట్లా అంటే, అర్థం కాని వాళ్ళకేంటే ఒక కొత్త విశ్వాసం, ఎవరో బయట నుంచి వచ్చారు, విశ్వవిద్యాలయంలో పనిచేసే వాళ్ళు వచ్చారు, వరవరావు గారు లాంటి వాళ్ళు వచ్చారు, మన తరఫునే మాట్లాడుతుండొచ్చు, మన మంచి కొరకే ఆ గౌరవం తప్పించి మనం చెప్పేదంతా వాళ్ళకు, because we don't know, ఆ ప్రపంచం వాళ్ళ ప్రపంచం మనకు తెలియదు. Same thing once I have, నేను కడప వెళ్తే lorry drivers, May Day, 800 truck drivers in Proddatur, ఆమె అందరినీ మొబిలైజ్ చేసి మా చేసి రాజ్యాంగం మీద మాట్లాడమన్నారు. మేడే రాజ్యాంగం, I don't know. ఇప్పుడు ఆ వాళ్ళందరిని చూస్తే నాకు సడన్గా I lost language. నేను అడిగాను, ఎట్లా మాట్లాడుతామ్మా వాళ్ళకి, నాకేమో ట్రక్ గురించి తెలియదు, వాళ్ళకేమో రాజ్యాంగం గురించి తెలియదు.
ఈ ట్రక్ డ్రైవర్స్కి మేడే తర్వాత హక్కులు, రాజ్యాంగం, రాజ్యాంగ హక్కులు. How do you communicate? This is the challenge. నేను అక్కడికి చాలా బాధపడ్డాను. నేనేం చెప్పానంటే, సరే మీరు లారీ డ్రైవర్స్ కదా, మీరు బాంబే పోవాలంటే మీకు ఒక రూట్ ఉంటుంది, మీరు లెఫ్ట్ నుంచే నడపాలి, బండిని ఒక పర్టికులర్ దీంట్లో నడపాలి, మీకు బ్రేక్ ఉంటుంది, మీకు ఒక గేర్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. రాజ్యాంగం అంటే అధికారం ఉండేవాడికి అధికారం ఎట్లా నడపాలి అని మీరు ఎట్లయితే లారీ డ్రైవర్కు మీకు ఉంటుందో అధికారంలో ఒక రాజ్యాంగం ఉంటుంది. What I told them. నేనేం చెప్పానంటే, మన పాలకులు మనని లారీలో కూర్చోబెట్టి మనం కలకత్తా తీసుకెళ్తున్నామని చెప్పి వాళ్ళు బాంబేకి తీసుకొచ్చారు. అంటే what I'm saying is, you have to struggle, you have to struggle how to communicate. ఇప్పుడు నా అనుభవం ఏంటంటే, ఈ రాజ్యాంగము, రాజ్యాంగ హక్కుల గురించి వాళ్ళకు మనము చెప్పేప్పుడు పౌర హక్కుల సంఘంలో మధ్యతరగతి వరకు we can reach. సాధారణమైన ప్రజలు కూర్చోబెడితే, ఒకసారి ఒక గ్రామంలో ఒక పెద్ద మీటింగ్, 3-4 వేల మంది వచ్చారు. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దీని మీద మాట్లాడాలి. స్వర్ణ ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ మీద అంటే పాప అందరూ ఉదయం స్నానం చేసి మహిళలందరూ వచ్చి కూర్చొని చాలా పెద్ద మీటింగ్ అది. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అంటే I had to speak on gold, బంగారం మీద మాట్లాడాలి. నేను చెప్పాను, బంగారం అంతా యూజ్లెస్ మెటల్, అసలు ప్రపంచంలో ఏది లేదు, దాన్ని ఏమి పనికిరాదు, భూమి దున్నడానికి పనికిరాదు, దేనికి పనికిరాదు, అది దాచుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అంటే మీరు బంగారు యోగ చేస్తే బంగారం పని ఏం ఉపయోగం అమ్మా, మన మెడలు వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, కానీ దానివల్ల మనకు అన్నం వస్తుందా, మనకు ఇది వస్తుందా, మనకు జీవితం నడుస్తుందా అంటే I have to struggle. ఆ బంగారం స్వర్ణం అనే దాని మీదనే I went on arguing. కానీ బంగారము అనేది వాళ్ళకు చాలా వాల్యుబుల్, ఎందుకంటే దాని వాల్యూ దానికి ఒక సమాజంలో దానికి ఒక ఇది ఉంది. Only thing doesn't rust, అందుకనే మనుషులు అది కనుక్కొని దాన్ని ఒక వెల్త్గా చూస్తున్నారు. Constitution of course has given us very high human values, but my own experience in my village, మా మదర్ ఆమెకుండే భావాలు ఆమెకున్నాయి, because she has some strong value system. మా ఊరికి వెళితే ఆఫ్టర్ మిస్సెస్ గాంధీ కొంత Dalits of my village got a little more dignity. ఊళ్ళో ల్యాండ్ లార్డ్ ఉండేవాడు, ఆయన భూస్వామి, ఆయన కంట్రోల్ ఉండేవాడు. ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత సడన్ మా అమ్మని they started respecting Indira Gandhi. మా ల్యాండ్ లార్డ్ మా అమ్మ ఉన్నది.
కానీ there some change in my village. ఆ దళితులు, మా అమ్మ, because we belong to little community background, ఆమె బస్ స్టాండ్ పోతుంటే మా ఊరి దళితులు పక్కకు జరిగేవాళ్ళు, రుమాలు తీసేవాళ్ళు, చెప్పులు కూడా తీసేసేవాళ్ళు. That was the behaviour. After Mrs Gandhi there was a change. మా అమ్మకు గౌరవంగా చూస్తున్నారు. మా అమ్మ ఆమెకుండే కాన్సన్ ఏంటంటే ఊళ్ళో దళితులంతా పాడైపోయారు రా. ఎందుకు అని అంటే వాళ్ళు అంతకుముందు నా దండం పెట్టడం కానీ ఆ రుమాలు తీసేవాళ్ళు, ఇప్పుడు చెప్పులు వేసుకుంటున్నారు, అదేం తీయడం లేదు, దండం అమ్మ అంటున్నారు, కానీ వాళ్ళు మొత్తంగా పాడైపోయారు. నేనన్నాను, పాడైపోవడం మా వాళ్ళు డిగ్నిఫైడ్ అయ్యారు కదా, మనుషులు కదా, గౌరవంగా నిన్ను గౌరవిస్తున్నారు కదా, వాళ్ళు అట్లా డిగ్నిఫైడ్ ఉండడం నీకు మంచిగా అనిపిస్తలేదా అంటే మా మదర్ రెస్పాన్స్ వాజ్, వరే వాళ్ళు చదువుకోకుండా చెడిపోయారు, నువ్వు చదువుకొని చెడిపోయావు. Because that is the centuries of dominance, centuries. అంత సమాజం మారుతున్నప్పుడు ఈ మారని వాళ్ళు ఎవరైతున్నారో Bharatiya Janata Party, RSS, what they are doing is they know సమాజం చాలా ఫాస్ట్ కనుక సమాజం వెనక్కి నెట్టాలి. That is their effort. Historically, సరే, temporarily, in a way perhaps they succeeded. But whether a society can be pushed back, హిస్టరీలో society change may be very slow. సమాజం మార్పు కొంత చలనం అనేది స్లోగానే ఉండొచ్చు, ఒకసారి మనకు ఒక స్తబ్దత కనిపించవచ్చు, కానీ society changes. But RSS has come as a force. Even they do not want even కొంత దాన్ని స్లో చేద్దామని కాదు, how to push it back. అందుకని హిస్టరీని మార్చడము, హిస్టరీని చెప్పిన పద్ధతి మార్చడము, వాళ్ళ ఐడియాలజికల్గా. And but their communication is in a way very powerful because they communicate your own and dominance powerful. మా మహబూబ్నగర్లో బోయలు దళితులని ఇళ్ళని కాల్చేశారు. బోయవాళ్ళు చేసి దళితులు పాపం అన్ని గుడిసెలు అంటే పెడితే వాళ్ళు రోడ్డు పక్కకు వచ్చారు, వెనక ఉన్నవాళ్ళు రోడ్డు పక్కకు వచ్చి గుడిసెలు వేసుకున్నారు. వేసుకుంటే మేము వెళ్ళాం. సరే, అప్పటికే వాళ్ళు చాలా, అయితే నేను ఆ గుడిసెలు కాల్చిపోయి వస్తుంటే కట్టెలు ఇట్లా పట్టుకొని నిలబడ్డారు. ఇగో మా వాళ్ళు రాఘవాచార్య లేదో, మేమంతా వెళితే సరే ఏం సార్ వైలెన్స్ అయ్యేటట్టుంది, కట్టెలు పట్టుకొని నిలబడ్డారు, చాలా ఆగ్రహంగా ఉన్నా. ఎక్కడో మాకు కొన్ని కాన్ఫిడెన్స్ అంటే మనం కొట్టారన్నట్టు ఒక కాన్ఫిడెన్స్ ఉంది. పోయి అక్కడ ఆపారు కారు. ఆపన్నారు, ఏం సార్ అసలు గ్రామానికి ఇట్లా మీరు వచ్చి ఎంత మంచిగా రావాలి, దీనికి ఏమొచ్చారు, ఆ దళితులే వాళ్ళ మధ్యన పడలేదు, వాళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు, మేము కొట్టినాం అంటున్నారు. అంటే మీరు దళిత కపుల్ని భార్యాభర్తను రానివ్వలేదు కదా ఆ టెంపుల్. లేదు సార్ వాళ్ళే ఇచ్చేశారు, మీరు వచ్చి అందరేమో మమ్మల్ని అంటున్నారు. అంటే నేను చెప్పిన, అవునయ్యా ఇప్పుడు దళితులు వాడు మనుషులు కదా, చదువుకున్న పిల్లోడు గుడికి వచ్చాడు, మీకేం కోపం, అని నేను మరి బోయవాళ్ళని మిమ్మల్ని అప్పర్ కాస్ట్ వాళ్ళు కానీ వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైనా భోజనాన్ని పిలిచారా? మీతో సమానం కూర్చొని మాట్లాడారా? మా అమ్మ మమ్మల్ని బోయడు అని తిట్టేది. బోయోళ్ళు అంటే మాత్రం సమాజంలో నిజానికి వాళ్ళని గౌరవించి మన ఆత్మగౌరవం కొరకు పోరాటం చేయాలి, కానీ మీరు దళితుల మీద దాడులు చేయడం ఏమిటి అని చెప్తే, సార్ ఇట్లా చెప్పేవాళ్ళు లేరు కానీ మీరు ఇట్లా రావడం బాగాలేదు సార్ అన్నారు. కానీ అంటే each caste is dominating caste below. Unfortunately మనకి ఏమైపోయింది, కుల వ్యవస్థ పోవాలని annihilation of the caste Babasaheb అన్నాడు. Untouchability is abolished in the constitution. But after 75 years, <laughs> you see 1955 Act, the Civil Rights Protection Act, 1989, SC ST Atrocities Prevention Act. If you see SC ST Atrocities Prevention Act, there are 20 or 21 crimes listed by Shankaran, Krishnan, వీళ్ళు. Unbelievable, the crime that are being committed against, unbelievable. మూత్రం దాగించడము, మలం దాగించడము, all sorts of things are listed. అది చదివితే you get insulted, అంటే you get humiliated. అటువంటి పనులు మనుషులు చేస్తున్నారా అంటే ఇప్పటికి చేస్తున్నారు. There is a peoples అని ఒక నాకు రెగ్యులర్గా ఎవ్రీ డే ఈవినింగ్ ఆరో ధరణ అట్రాసిటీస్ రిపోర్ట్ చేస్తారు. Every day at least there are 10-15 incidents happening where Dalits are attacked, Dalits are humiliated. That's the situation we have reached. కనుక ఈ కాంటెక్స్ట్లో ఈ కుల వ్యవస్థ ఏదైతుందో, ఒక కాస్ట్ వాళ్ళేమో they are challenging the caste above, but they are again consolidating their dominance caste below. This is the రిలేషన్షిప్లో ఏమైందంటే తమ డామినెన్స్ వదులుకోవడం లేదు. And Myrdal long back said, people know how to fight for what they don't have, but people do not know how to give up a privilege. మానవ సమస్య ఏమొచ్చిందంటే మనకుండే ప్రివిలేజ్ వదులుకోవడానికి మనిషి ఇప్పుడు లేని దాన్ని కొట్లాడడానికి సిద్ధంగా ఉంటారు, కానీ ఉన్నదాన్ని ఎట్లా వదులుకోవాలో తెలియదు. That is one of the crisis. కనుక ఈ కుల వ్యవస్థ, ఈ dominance of each caste, caste below, దీన్ని మనం how do we confront, how do we really keep on changing? మనము సమాజంలో చేయగలిగింది when we keep on fighting, keep on writing, keep on talking, ఇది చేస్తుంటే చాలామంది మా ఇంట్లోనే మమ్మల్ని అడుగుతుంటారు, 50 ఏళ్ళు పౌర హక్కులో పనిచేశారు, ఏం సాధించారు? అక్కడ పౌర హక్కులని మీరేం సాధించారు? 40 ఏళ్ళు విద్యా పరిరక్షణ కమిటీ ఏం సాధించారు? విద్యా పరిరక్షణ కమిటీ.
అంటే మనకు నిజం కూడా జవాబు కష్టం, ఎందుకంటే we don't see any visible change. Change is very slow. We don't know. పౌర హక్కుల సంఘం లేకపోతే ఇంకా ఎట్లా ఉండేదో తెలంగాణ మనకు తెలియదు. పౌర హక్కుల సంఘం ఏం చేస్తుందో quantitatively you can say anything. కానీ one thing I would like to humbly appeal to the house is that in fighting for the rights or protecting for constitutional values, we may not qualitatively సమాజాన్ని మారుస్తామా గుణాత్మకంగా నాకు తెలియదు, కానీ మనం మనుషులుగా మిగులుతాం. ఈ స్టేజ్లో రాజ్యాంగాన్ని కాపాడాలంటే రాజ్యాంగం it has a conception of a dignified human being, equal human being, free human being, a human being harmony in the society. అందరు కలిసి జీవించాలి, సమిష్టి జీవితం, అన్ని మతాలను గౌరవించాలి, మతాల మధ్యన సామరస్యం ఉండాలి, the fraternity is such a. అందుకని Babasaheb Ambedkar said the freedom, liberty, equality and fraternity, one reinforce the other. ఒకదాన్ని సాధించుకుని ఇంకోటి సాధించలేవు. This what have written. బహుశా మనము ఈ స్టేజ్ ఆఫ్ డెవలప్మెంట్లో తెలంగాణ సరే we fought for it. Even Telangana movement, my own feeling is one failure of Telangana movement is let Telangana come. Telangana వచ్చిన తర్వాత చూద్దాం అనుకున్నాం. జయశంకర్ అయితే నిరంతరంగా నాతో నేను ఎటువంటి తెలంగాణ సార్ అంటే తెలంగాణ రాండి డాక్టర్ సార్, తెలంగాణ వచ్చినాక మనమే ఉంటాం కదా సార్, సార్ ఇప్పుడు మన మధ్యన లేడు కానీ మనం ఉంటాం కదా నేను. కానీ తెలంగాణ ఉద్యమ కాలంలో నేనైతే కంటిన్యూస్గా I was raising this question public మీటింగ్లో, తెలంగాణలో వస్తే అన్టచబిలిటీ ఉండదా, తెలంగాణ ఉంటే మనుషులు డిగ్నిఫైడ్ అవుతారా, తెలంగాణలో ఉంటే మనకు సెక్యూర్ లైఫ్ ఉంటుందా, తెలంగాణ ఉంటే this what I use to raise in the public meeting. I will take give a last example and stop. మేము ఒకసారి వరంగల్ నుంచి వస్తుంటే అమ్మాయిలు, ఇంటర్మీడియట్ అమ్మాయిలు తెలంగాణ అనే ఒక కూర్చున్నారు. మమ్మల్ని కూడా ఆపారు. ఆపిన నేను ఎందుకమ్మా తెలంగాణ? లేదు సార్ మన తెలంగాణ మనకు ఏమైతే తెలంగాణ వస్తే ఏమైతుంది సార్, మన తెలంగాణ మనకు వస్తుంది. తెలంగాణ వచ్చినాక కట్నాలు ఉండవా, భర్త వేధింపులు ఉండవా, మీకు సమాన అవకాశాలు ఉంటాయా? ఏమో సార్ తెలియదు. నేను చెప్తున్నా, మీరు ఒక పని చేయండి అమ్మా, ఇక్కడ నోట్బుక్ పెట్టి మీ ధారణా టెంట్కి వచ్చే ప్రతి మగవాడిని నేను తెలంగాణ వస్తే నేను కట్నం తీసుకోను, నా భార్య నేను గౌరవంగా చూసుకుంటాను, అటువంటి తెలంగాణ నాకు కావాలని చెప్పి అందరి చేత సంతకాలు పెట్టింది. చెప్పి somewhere you have to contribute. అంటే ఉద్యమ కాలంలో people are more ready to change. When there is a large movement, preparedness to change is higher. Exact that's where perhaps even freedom struggle లో గాంధీ గారు కొన్ని ప్రశ్నలు రేజ్ చేసిన the basic question of caste, Doctor Ambedkar was fighting for that. But Gandhi గారు కాస్ట్ను డివిజన్ ఆఫ్ లేబర్గానే చూశాడు, కానీ he did not see it as a structure of dominance.
స్వాతంత్రోద్యమంలో మిస్ అయింది, రాజ్యాంగంలో రాసుకున్నాం ఇవి సాధించాలి. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత రాజ్యాంగం హక్కులు ఉన్నాయి, కానీ అవి సాధించడంలో ఎక్కడో మనం కాస్త ఒక సెట్ బ్యాక్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మనందరం కూడా ఇప్పుడు పర్టికులర్గా this context where fascism is knocking the door. నేను రాహుల్ గాంధీని కలిసినప్పుడు చెప్పాను, మీ పార్టీ సపోర్ట్ కాదు, నేను మీ సింపతి కాదు, I have written extensive against your party, కానీ I have come to you because fascism is knocking at my door and I'm looking at you as some solution to the problem.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.